Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే బాబాగారి జీవిత చరిత్రలోని కొన్ని అమృత తునకలు మీతో షేర్ చేయబోతున్నానండి. ఆ బాబాగారి చరిత్ర అమృత తునకలు చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారిని మనసులో తలుచుకొని బాబాగారి జీవితంలో జరిగిన కొన్ని విషయాల్ని విందామా? మోరేశ్వర్ ప్రధాన్ అనే వ్యక్తి తన కొడుకు 7 సంవత్సరాల వాడు మరణించడం వలన బాగా కృంగిపోతూ ఉన్నాడు. ఒకరోజు తన మిత్రుడు బాబా గురించి చెప్పగా తర్వాత ఒకరోజు అతనికి కలలో 7 సాధువులు కనిపించారు. మీలో సాయి ఎవరు అని అడిగాడు మోరేశ్వర్. ఒకరు ఫకీర్ని చూపించారు. తర్వాత అతడు షిరిడీ వెళ్ళి చూస్తే సాయి సరిగ్గా ఎలా అయితే కల్లో కనిపించాడో అలాగే ఉన్నారు. బాబాని చూడగానే అతను ఎక్కడో చూసినట్లు నేను మిమ్మల్ని చూశాను అని చెప్పాడు. బాబా కూడా అతని గురించి మొత్తం చెప్పేశాడు. బొంబాయిలో అతడి ఇల్లు, దొడ్డులో ఉన్న చెట్లు అన్నిటి గురించి వర్ణించాడు. తర్వాత ఫకీర్ను చూసి అతను, ఎందుకు ఈ పిచ్చివాడు తన కొడుకును నేనే చంపానని నిందిస్తున్నాడు? చావడం అంటే భూమిలోకి పోవడమే కదా, అంత మాత్రానికే ఎల్లకాలం ఏడుస్తూ కూర్చోవాలా అన్నారు. తర్వాత డబ్ల్యూ ప్రధాన్ అనే ఒక వ్యక్తి ఇంట్లో నిత్య పూజ చేసే మాధవ్ భట్ అనే పూజారికి ఆ దంపతులు సాయిని పూజించటం అనేది గిట్టేది కాదు. ఒకప్పుడు వాళ్ళ బాబుకు తీవ్రంగా జ్వరం వచ్చింది. ఏ మందులు వేసినా తగ్గటం లేదు. హిందూ దేవుళ్ళ కోపమే అందుకు కారణమని సాయిని పూజించటం మానితే తగ్గుతుంది అని భట్ అన్నాడు. ఆ రాత్రి అతని కలలో సాయి ఆ ఇంటి మెట్లపై కూర్చొని సట్కాను ఊగిస్తూ కనిపించాడు. ఏమనుకుంటున్నావు? ఈ ఇంటికి యజమానిని నేనే అన్నారు. మొదట ఆ సంగతి భట్ ఎవ్వరికీ చెప్పలేదు. అతడు ఎంత జపం చేసినా బిడ్డకు వ్యాధి తగ్గకపోయేసరికే ఒకరోజు అతడు సాయి పటం ముందు నిల్చుకొని, మీరే దత్తాత్రేయులైతే బిడ్డకు వ్యాధి త్వరలోనే తగ్గిపోవాలి అని ప్రార్థిస్తాడు. కొద్దిసేపట్లోనే అలాగే ఆ బిడ్డకు జ్వరం అనేది తగ్గిపోయింది. ఆనాటి నుంచి దత్తాత్రేయుడే సాక్షాత్ ఈ సాయినాథుడు అని నమ్మి భట్ బాబా గారిని పూజించసాగాడు. మరొక డిఎం మల్కీ అనే ఒక నాస్తికుడు మహనీయుల పటాలు కూడా చూసేవాడు కాదు. మల్కీకి 1916లో తీవ్రంగా జబ్బు చేసింది. చావు తప్పదన్న భయం కూడా కలిగింది. ఆ రోజు రాత్రి కలలో ఒక పకీరు కనిపించి, నా దర్శనానికి వస్తానంటే నీ జబ్బు వెంటనే తగ్గిస్తాను అని చెప్పాడు. అని చెప్పి అతను మాట ఇవ్వగానే మాయమైపోయాడు. అతడు అందుకు భయపడి కేక పెట్టేశాడు. అతని వదినగారు కారణం తెలుసుకొని అతడికి బాబా పటం చూపించింది. అతడికి దర్శనమిచ్చింది ఈ మీరే ఈయనే కదా అని అడగగా, అవును, ఈ పకీరే నాకు దర్శనమిచ్చారు అని చెప్పాడు. ఆ రోజే జ్వరం తగ్గిపోయింది. త్వరలో అతడు సాయిని దర్శించాడు. షిరిడీకి వెళ్ళి సాయిని దర్శించుకున్నాడు. అతనికి కలలో కనిపించింది సాయియే. కస్టమ్ శాఖలో పనిచేస్తూ తోసర్ 1995లో ఒకనాటి రాత్రి కలలో ఎవరో ఒక మహాత్ముడు కనిపిస్తే వారిని తన గురువుగా స్మరించుకోసాగాడు. అతడు 1910లో దాసగణు గారు చేసిన సంకీర్తనలలో బాబాను గురించి విని షిరిడీ వెళ్ళారు. తనకి స్వప్న దర్శనమిచ్చింది వీరేనని గుర్తించి తర్వాత అతడే వాసుదేవానంద సరస్వతి స్వామి వద్ద సన్యాసం తీసుకొని నారాయణశ్రమంగా ప్రసిద్ధికెక్కారు. కోపర్గాన్లో 1890 వరకు మమల్తాదారును ఉన్న బాలాబాటే సాయి వచ్చి పిచ్చి పకీరని, అమాయకులు ఆయన్ను వెర్రి పూజలు చేస్తున్నారని అనేవాడు. ఒకసారి అతని మిత్రులు కొందరు షిరిడీ వెళ్తూ అతని విమర్శలకు బాధపడి బాబాను స్వయంగా చూసి మాట్లాడమన్నారు. అతడు కూడా షిరిడీ వెళ్ళి 5 రోజులు అక్కడే ఉన్నాడు. చివరి రోజు దూరంగా ఉన్న అతనిని దగ్గరకు పిలిచి బాబా అతనిపై ఒక కాషాయం కప్పారు. ఆ క్షణం నుంచి అతడు పూర్తిగా మారిపోయి అన్నీ విడిచి షిరిడీలోనే ఉండిపోయాడు. మిత్రులు ఎంతో కష్టం మీద అతని చేత ఒక సంవత్సరం ఉద్యోగానికి సెలవు పెట్టించారు. కానీ తర్వాత కూడా అతడు అలాగే ఉండిపోయాడు. జిల్లా కలెక్టర్ అతనిపై దయతలచి నెలకు 30 రూపాయలు మంజూరు చేశాడు. సాయి తనపై గుడ్డ వేసినప్పటి నుంచి కొత్త జన్మ ఎత్తినట్లు ఉందని, లౌకిక జీవితం తనకు దుర్భరం అయిందని అనేవాడు. అతడు నిత్య కర్మలు ఆచరిస్తూ సత్కందాలు చదువుతుంటే బాబాయే వివరించేవారు. ఒకసారి వానిలో సప్తశృంగి దేవాలయం పూజారి కాకాజీకి ఎన్నో కష్టాలు వచ్చాయి. అతడు ఆ దేవిని ప్రార్థిస్తే ఆమె కలలో కనిపించి బాబాను దర్శించమని చెప్పిందట. నాటికి సాయి ఖ్యాతికెక్కలేదు. ఆమె మాటలు అర్థం కాక ట్రయాంబకం వెళ్ళి 10 రోజులు శంకరుణ్ణి సేవించారు. కానీ శాంతి కలగలేదు. అతడు తిరిగి సప్తశృంగి దేవిని ప్రార్థిస్తే మరలా స్వప్న దర్శనమిచ్చి, నేను చెప్పేది షిరిడీలో సాయి సమర్థుల వారు ఉన్నారు, వారి గురించి అని చెప్పారట.
కానీ అతడికి షిరిడీ ఎక్కడుందో కూడా తెలియదు. ఒకరోజు చిత్రంగా షిరిడీ నుంచి శ్యామ అతని దగ్గరకు వచ్చారు. అప్పుడు శ్యామ తల్లి శ్యామకు జబ్బు చేస్తే ఆ దేవికి మొక్కుకున్నది. కానీ మొక్కు తీర్చలేదు. అందుకే ఆ కష్టాలు వచ్చాయని ఒక దైవజ్ఞులు చెప్పారు. శ్యామ ఆ మొక్కులు బాబాకే సమర్పించబోతే ఆయన వాటిని వనిలోనే చెల్లించాలని, అందుకు అతడు వనికి వచ్చాడు. బాబా అతన్ని కోసమే తన కోసమే పంపారని తలచి కాకాజీ కూడా షిరిడీకి చేరారు. సాయిని చూడగానే అతనికి శాంతి లభించింది. సరైన దేవతారాధన సద్గురుని చూపుతుంది. షవడే తన న్యాయశాస్త్ర పరీక్షల ముందు సాయిని దర్శిస్తే ఆయన పరీక్షల్లో పాస్ అవుతారు అని ఆశీర్వదించాడు. అతడు పరీక్ష బాగా రాయలేదు, కానీ బాబా మాటనే నమ్ముకున్నాడు. అతడు బాగా రాయకపోతే సాయిని కూడా ఏమీ చేయలేరని అతని సహపాఠి సపట్కాకర్ అన్నాడు. కానీ షావైడి అతను పాస్ అయ్యాడు. తర్వాత సపట్కాకర్ న్యాయవాదిగా అక్కలకోటలో స్థిరపడ్డాక అతని కొడుకు చనిపోయాడు. ఎన్ని యాత్రలు చేసినా ఆ దంపతులకు శాంతి కలగలేదు. అలనాడు షవడే చెప్పినది గుర్తుకు వచ్చి అతడు సాయిని దర్శించాడు. అతడు నమస్కరించగానే సాయి పో ఇక్కడి నుంచి అని కసిరివేశాడు. అతని పట్ల బాబాను ప్రసన్నులను చేయగోరి బాలంశంపి అనే భక్తుడు ఒక సాయి పటం తెచ్చి బాబాకి చూపి, ఇది ఎవరిది అన్నాడు. ఆయన నవ్వి సపట్కాకర్ను చూపుతూ అతని ప్రియుడు అన్నాడు. అందరూ నవ్వారు. అప్పుడు ఆయనకు నమస్కరించుకోమని షంపి సైగ చేయగా సపట్కాకర్ నమస్కరించాడు. కానీ బాబా మళ్ళీ కూడా కసిరివేశాడు. అతడు నిరాశతో ఇల్లు చేరి మనశ్శాంతి కోసం కాశీ వెళ్ళదలిచాడు. ఆ ముందటి రాత్రి అతని భార్యకు ఒక కల వచ్చింది. ఆమె మంచినీటి చెరువుకు వెళుతుంటే ఒక వేప చెట్టు కింద ఒక పకీరు కనిపించి, అమ్మా, నీకెందుకు ఆ బాధ, నీరు నేను తెచ్చి పెడతాను కదా అని ముందుకొచ్చాడు. ఆమె భయంతో పారిపోతుంటే అతడి వెంట వచ్చాడు. అది తమను షిరిడీ రమ్మని సందేశం అని తలచి ఆ దంపతులు షిరిడీ చేరారు. అప్పుడే లిండి నుండి వస్తున్న బాబాని చూస్తూనే తనకు స్వప్నంలో కనిపించింది అతనేనని ఆమె గుర్తించింది. తర్వాత మసీదు చేరాక సాయి, అమ్మ, ఎంతో కాలంగా నా చేతులు, కడుపు, నడుము నొప్పి పుడుతున్నాయి, ఈ క్షణంలో చిత్రంగా తగ్గిపోయాయి అని ఎంతో మధురంగా నవ్వారు బాబాగారు. నిజానికి అలా జరిగినది ఆమెకే. తాను అడగననే తన బాధలను గుర్తించి వెంటనే తొలగించిన బాబాగారి శక్తి ఆమె తెలుసుకుని ఆశ్చర్యపోయింది. కానీ సపట్కాకర్ నమస్కరించుకోగానే బాబా కసిరివేశారు. గతంలోని తన తప్పిదాలకే బాబా కసురుకున్నారని గుర్తించి మసీదులో ఆయన ఒక్కరే ఉన్నప్పుడు వెళ్ళి శరణు వేడారు. ఈసారి ఆయన ప్రేమతో తల నిమిరారు.
ఇంతలో ఒక గొర్రెల కాపరి వచ్చి బాబాకు నడుము పట్టనారంభించింది. ఆమెతో బాబా ఒక వర్తకుని కథ చెప్పారు. అది సపట్కాకర్ కథే. చివరికి అతన్ని చూపి, నేనే తన బిడ్డను చంపానని వీడు నన్ను నిందిస్తున్నాడు, నేను అలా చంపుతానా? ఈ మసీదులో కాలు పెట్టాక కూడా ఇంకా దుఃఖిస్తున్నాడు ఎందుకు? మరలా ఆ బిడ్డనే ఆ తల్లి గర్భంలో ఉంచుతాను అని బాబాగారు అన్నారు. అతడు నమస్కరించగానే, ఆద్యంతాలు లేని ఈ పాదాలు పరమ పవిత్రమైనవి, నాపై పూర్తి విశ్వాసం ఉంచు, నీ కోరిక నెరవేరుతుంది అని మరునాడు అతడు జనంలో తోసుకుని వస్తుంటే చూసి, హృదయపూర్వకమైన ఒక నమస్కారం ఒకటి చాలు, ఎందుకు ఇన్నిసార్లు అని అంటాడు బాబా. భక్తిని నింపుకోవడమే నిజమైన సంస్కారం. చివరకు వాళ్ళు సెలవు కోరినప్పుడు అతనికి ఒక కొబ్బరికాయ ఇచ్చి, ఇది నీ భార్యకి ఇవ్వు, సంతోషంగా బయలుదేరండి అని ఆశీర్వదిస్తాడు బాబాగారు. సంవత్సరంలోగా వారికి ఒక కొడుకు పుడతారు, సంతోషంగా ఉంటారు. విన్నారు కదా ఫ్రెండ్స్, బాబాగారి జీవిత చరిత్రలోని కొన్ని అమృత తునకలను, అలాగే బాబాగారు చేసిన అద్భుతాలను మీరు విన్నారు కదా. మన సాయినాథుని వేడుకొని మీ కోరికలు కూడా తీరాలని మనస్ఫూర్తిగా ఆయన మనసులో నిలుపుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.